హలో అండి, నేను మీ ధన. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడూ చేసుకునే చక్రాలు చెక్కలు లాంటివి కాకుండా కాస్త డిఫరెంట్గా నేను ఇక్కడ చూపించిన విధంగా ఈ చిప్స్ని తయారు చేశారంటే చాలా క్రిస్పీగా చాలా బాగా కుదురుతాయండి. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. వీటిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ చిప్స్ని తయారు చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకొని అందులో పొడి బియ్య పిండిని ఒక కప్పు వేసుకోవాలి. ఇది నేను మరాడించి తీసుకున్న పిండి అండి. బాగా మెత్తగా మరాడించిన పొడి బియ్య పిండిని ఒక కప్పు తీసుకొని ఇప్పుడు ఇందులోనే ఒక 4 స్పూన్లు శనగపిండిని వేసుకోవాలి. కప్పుతో అయితే పావు కప్పు శనగపిండిని వేసుకొని ఇప్పుడు ఇవి రెండు బాగా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండిని ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీని పెట్టుకొని ఇందులో మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను నువ్వులు, ఒక స్పూను కచ్చాపచ్చాగా దంచుకున్న చిల్లీ ఫ్లేక్స్, అలాగే చిటికెడు పసుపుని, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీరని, రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇక్కడ మనకి నీళ్ళు అనేవి చక్కగా మరుగుతున్నాయి కదా, ఆ టైంలో ఇప్పుడు మనం కలిపెట్టుకున్న పిండిని వేసుకొని గెంటతోటి బాగా ఈ పిండిని నీళ్లు కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని కలుపుకొని ఇలా కలుపుకున్న పిండి పైన మూతని పెట్టి ఒక 5 నిమిషాలు ఇలా వదిలేయాలి. ఇది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పిండిని చేతి కాస్త ఆయిల్ రాసుకొని మనం వాటర్ ఏమి వేయక్కర్లేదండి. చక్కగా ఈ విధంగా చేత్తో స్మాష్ చేసుకున్నామంటే చక్కగా చపాతీ ఉండల్లే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీరు మరి కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ని అలా చిలకరించుకొని పిండి ముద్దని ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా పిండి ముద్దనైతే రెడీ చేసుకోవాలి. చూసారు కదా, పిండి ముద్దని ఈ విధంగా కాస్త సాఫ్ట్గా తయారు చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పిండి ముద్దలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని మిగతాది ఆరిపోకుండా పైన ఇలా కవర్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండి ముద్దని ఇలా చపాతీ పీట మీద వేసుకొని కాస్త చేతికి నూనెను రాసుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. మందంగా కాకుండా అలానే మరి పలచగా కాకుండా నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నా దగ్గర ఇలా కట్టర్ ఉందండి. నేను ఈ కట్టర్ సహాయంతో ఇక్కడ నేను వీటిని కట్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే చాక్తో అయినా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఈ సైజులో ఉండేలాగా మనం వీటిని తయారు చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మన దగ్గర ఉన్న పిండినంతా ఈ విధంగా తయారు చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇందులో మనం నువ్వులు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసాం కదా. ఇవి తింటుంటే వాటి ఫ్లేవర్ తగులుతూ చాలా కమ్మగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మనం ఎప్పుడు ఇంట్లో జంతికలు, చెక్కలు లాంటివి చేసుకుంటూనే ఉంటాము. కాస్త డిఫరెంట్గా ఈ టేస్ట్తో చేసామంటే పిల్లలు కూడా తిని చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. వాళ్ళకి మనము లంచ్ బాక్స్లో ఏదో ఒకటి స్నాక్స్ పెడుతూనే ఉంటాం కదా, ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఇలా రెడీ చేసుకున్న వీటిని ఏ విధంగా వేయించుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ బాగా కాగిన తర్వాత మంటని మీడియంలో పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న వీటిని వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇవి ఇలా వేగి కాస్త ఆయిల్ మీద నురగ అనేది తగ్గుతుంది. అప్పుడు మనం వీటిని ఒక జాలీ స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇవి ఎక్కువ ఆయిల్ కూడా ఏమీ తీయవండి. చాలా ఈజీగా మనం టేస్టీగా వీటిని తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ మన కరకరలాడే చిప్స్ని ఎంత ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీ అయినా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లు అందరూ నా వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. చూసారు కదా, కరకరలాడే ఎంతో టేస్ట్గా ఉండే చిప్స్ని ఎంత ఈజీగా తయారు చేసుకున్నామో. ఇలా రెడీ చేసుకున్న ఈ చిప్స్ని మూత గట్టిగా ఉన్న డబ్బాలోకి స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.